Welcome to 7 news Telugu.
0.18 సెంట్లు టేబుల్ ఎజెండా పెట్టాలని కమిషనర్ నిలదీసిన కౌన్సిల్. పెడన మునిసిపల్ కౌన్సిలింగ్ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ కటకం నాగకుమారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఈ ఎజెండాలోని పొందుపరిచిన పలు అంశాలను ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. చైర్పర్సన్ కటకం నాగకుమారి దృష్టికి 9వ వార్డు కౌన్సిలర్ గరికిముక్కు చంద్రబాబు మరియు 8వ వార్డు కౌన్సిలర్ కటకం ప్రసాద్ మున్సిపల్ కమిషనర్ అయిన ఎం గోపాలరావుని గత 2 నెలల నుండి 2017వ సంవత్సరంలో తామర చెరువు వద్ద డంపింగ్ యార్డ్ పక్కన ఉన్న 0.18 సెంట్లు మున్సిపల్ స్థలాన్ని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు వేణుగోపాలరావు భూకబ్జా చేసి దానికి 8 మందికి అమ్మారని విజిలెన్స్ నివేదిక వచ్చినా ఇప్పటి వరకు చర్య తీసుకోలేదని, అదే అంశం మీద మున్సిపల్ కమిషనర్ అయినా మరియు కొంతమంది ఉద్యోగస్తులు కూడా సస్పెన్షన్కు గురయ్యారని, మేము ఆ అంశాన్ని టేబుల్ అజెండాను పెట్టమని 2 నెలల నుండి చెబుతున్నా ఎందుకు పెట్టలేదని గట్టిగా మున్సిపల్ కమిషనర్ని నిలదీశారు. అలాగే గత కౌన్సిలింగ్ మీటింగ్కి ఉద్దేశపూర్వకంగానే మీరు రాలేదని ప్రశ్నించారు. అంతటా మున్సిపల్ కమిషనర్ వచ్చే మున్సిపల్ సమావేశానికి అప్పటి అంశాన్ని టేబుల్ అంశంగా పెడతానని హామీ ఇచ్చారు. అంతటా కౌన్సిల్ సభ్యులు చదవమనగా మున్సిపల్ కమిషనర్ నందు సదరు విజిలెన్స్ నివేదికను చదివి వినిపించారు. ఈ సమావేశంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు, కౌన్సిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే ఏర్పాటు నేను చేస్తాను. దయచేసి క్షమాపణ కోరుకుంటున్నాం, సభాపూర్వకంగా క్షమాపణ కోరుకుంటున్నాం. ఈ ఒక్క అవకాశం దయచేసి ఇవ్వండి. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ అంశం వచ్చే ఏర్పాటు తప్పకుండా చేస్తాను.
కౌన్సిల్కి క్షమాపణ చెప్పడం అనేది కాదు, కౌన్సిల్ క్షమాపణ మేము కోరట్లేదు. సభ్యులు అడిగిన దానికి మాకు టేబుల్ ఎజెండా మేము అడుగుతున్నాం. క్షమాపణ మాకెందుకు? క్షమాపణ మిమ్మల్ని చెప్పడం కానీ, మేము చెప్పినట్టు మిమ్మల్ని చేయటం కానీ మేము కోరం. మాకు చట్ట ప్రకారం మీరు అది
ఎంఎస్సీ గారి ఒపీనియన్ రాసింది, వాళ్ళు ఇచ్చింది అంతా ఓకే.
చట్ట ప్రకారం కరెక్టా కాదా?
చట్ట ప్రకారం ఓకే సార్. మీరు
చట్ట ప్రకారం కరెక్టా కాదా చెప్పండి మీరు.
సార్, చట్ట ప్రకారం కరెక్ట్ అని చెప్తున్నాను
అది కరెక్ట్ కదా? కరెక్ట్ అయినప్పుడు మీరు టేబుల్ ఎజెండా పెట్టండి. నేను అడిగేది అదే, అన్ని కాదు. చట్ట ప్రకారం కరెక్ట్ అయితే టేబుల్ ఎజెండా పెట్టండి. చట్ట ప్రకారం కరెక్ట్ కాదంటే మీరు ఏ చట్ట ప్రకారం కరెక్ట్ కాదో మీరు వివరణ ఇవ్వచ్చు, నేను కాదన్నా. చట్ట ప్రకారం కరెక్ట్ అన్నప్పుడు మీరు టేబుల్ ఎజెండా పెట్టండి. చైర్మన్ గారు ఆదేశాలు ఇచ్చారు, మీరు మున్సిపల్ చైర్పర్సన్ ఆదేశాలు ఇచ్చారు, మీరు అమలు చేస్తారా అమలు చేయరా చెప్పండి.
ఇందులో. సార్, ఇందులో ఎవరికి మేము వత్తాసు పలకటం లేకపోతే ఇంకోటి సపోర్ట్ చేయటం అనేటువంటిది ఏం లేదు.
మరి ఎందుకు మీరు తప్పించుకున్నారు? దేనికి తప్పించుకున్నారు? మీరు మీ సంతకంతో మీరు ఎంఎస్సీ గారికి రాసిన లెటరే కదా ఇది, కాదా? మీరు రాసిందేనా ఇది? మీరు ఎంఎస్సీ గారికి రాసిన లెటర్ ఇది. మీరు రాసిన లెటరు ఎంఎస్సీ గారు మీకు 4/2 ఇచ్చిన ఆయన MSc opinion, legal opinion ఇచ్చి నెల దాటి రెండో నెలలు వస్తున్నా మీరు ఎందుకు పెట్టరు?
అవును అవును.
మరి ఒత్తాసు లేదంటారండి మీరు. మొన్న కూడా మీరు సెలవు పెట్టారు. సెలవు పెట్టారు, మీరు ఎక్కడ ఉండాలి? ఇంటి దగ్గర ఉండాలి. మీరు ఎట్లా విధులకు వచ్చారు?
ఎందుకు మీరు వైలేషన్ చేశారు? రూల్స్ ఎందుకు వైలేషన్ చేశారు? రూల్స్ ఎందుకు పాటించలేదు మీరు? ఎంఎస్సీ గారు ఎప్పుడు ఇచ్చారు? 4/2 ఇచ్చారు. ఎప్పుడు? మీరు పెట్టిన లెటర్కి, ఈ మున్సిపల్ కమిషనర్ పెడన మున్సిపల్ కమిషనర్ పెట్టిన లెటర్కి ఎంఎస్సీ గారు ఇచ్చారు రికార్డెడ్గా. ఇది మీ సంతకమేనా? ఇది మీ సంతకమే, మీరు ఇచ్చింది కాదా చెప్పండి? ఇదేమన్నా మేము ఫోర్జరీ చేసామా? మీరు ఇచ్చిన సంతకమే కదా. ఇది కూడా ఎంఎస్సీ గారు కూడా ఇచ్చిన లీగల్ ఒపీనియన్ కరెక్టా కాదా? ఎంఎస్సీ గారు ఇచ్చిన లీగల్ ఒపీనియన్ కరెక్టా కాదా చెప్పండి.
మేము ఎంఎస్సి గారికి పంపిన మాట వాస్తవం, ఎంఎస్సి గారు మనకి ఇచ్చిన మాట వాస్తవం. కొన్ని ఎస్
మరి ఇంకా ఏంటి మరి టేబుల్ ఎజెండా తీసుకురాకుండా సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవద్దని చెప్పలేదు. And the necessary action initiated in this regard. The record shown that no action has taken so far regard the land was not restored. వాళ్ళు ఇచ్చిన ప్రకారం మీరు ఎక్కడ కూడా ల్యాండ్ మన మున్సిపాలిటీ వాళ్ళు రిస్టోర్ చేసుకోలేదు. దాని మీద ఏమి ఇచ్చారు? Hence I am the opinion that request the councillor to send resolution to the government recommending the civil and criminal action against Shri Boddu Venugopal ex municipal chairman it's a justiciable అని చెప్పి లీగల్ ఒపీనియన్ ఇచ్చారు. ఇస్తే మీరు ఎందుకు పెట్టరు? మీరు రాసిన లెటర్కి లీగల్ ఒపీనియన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు తప్పించుకుని ఎలా ఉంటారు చెప్పండి. ఇప్పుడు చైర్మన్ గారు మీరు మిమ్మల్ని టేబుల్ ఎజెండా తీసుకురామన్నారు, మీరు తీసుకొస్తారా తీసుకురారా?
దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా దయచేసి
అదేంటి సార్, అదేంటి లీగల్గా ఉన్నప్పుడు మీరు ఎందుకు తీసుకురారు? అర్థం చేసుకునేది ఇందులో ఏమీ లేదు.
లాగా
మీరు టేబుల్ ఎజెండా తీసుకొస్తారా తీసుకురారా సమాధానం చెప్పండి.
నెక్స్ట్ మీటింగ్ తప్పకుండా
అదేంటి సార్ అవకాశం ఉంది. ఇప్పుడు ఒక కౌన్సిల్ సభ్యులు అడిగారు, చైర్మన్ గారు ఆదేశాలు ఇచ్చారు, మీరు నెక్స్ట్ అంటారేంటి? ఇప్పుడు మీకు అవకాశం ఉందా లేదా? తీసుకురావడానికి అవకాశం ఉందా లేదా? ఇది చట్ట ప్రకారం కరెక్టా కాదా?
చట్ట ప్రకారం మీరు అడుగుతున్నది
చట్ట ప్రకారం కరెక్టా కాదా?
చట్ట ప్రకారం కరెక్టే.
విషయాల దృష్ట్యా ఆయన ఈ మీటింగ్కి నేను పెట్టను పెట్టను అంటున్నారు అధ్యక్ష. ఇదే మున్సిపల్ కమిషనర్ గోపాలరావు గారు, మన్యం గోపాలరావు గారు ఇక్కడ ఏదైతే 2017లో పనిచేస్తున్నప్పుడు, ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నప్పుడు ఈ కబ్జా అనేది బయటకు వచ్చింది అధ్యక్ష. ఈ 2014 నుంచి 14లో అమ్ముకోవడం జరిగితే 2017లో అది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారు రిపోర్టు, ప్రభుత్వం నుంచి రిపోర్టు మున్సిపాలిటీకి, కలెక్టర్కి, తహసీల్దార్ వారికి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అందులో అప్పటి కమిషనర్ ఎవరంటే ఇప్పుడు మనం పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ మనం గోపాలరావు గారు. నిజమా కాదండి? మీరే కదా
ఆ టైంలో నేను మున్సిపల్ కమిషనర్ గారు చేయలేదండి. ఆ టైంలో బ్రహ్మయ్య గారు చేస్తున్నారు కమిషనర్గా.
రిపోర్ట్ వచ్చిన టైంలో ఉన్నది. సార్ అధ్యక్ష, రికార్డు సాక్షిగా మేము మాట్లాడతాం. మేము వ్యక్తిగతంగా కౌన్సిల్లో మాట్లాడడం, ఎవరి మీద బుర్ర చల్లం. ఆయన పనిచేస్తున్నప్పుడే జరిగింది కాబట్టి గౌరవ ప్రభుత్వం వారు కమిషనర్ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కమిషనర్ గారితో పాటు టీపీఎస్ మరి కింద పనిచేసే టౌన్ ప్లానింగ్ ఇన్స్పెక్టర్లు ఇద్దరిని, వీళ్ళందరూ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. వీళ్ళ టైంలో ఇప్పుడు మేము కూడా వ్యక్తిగత ఆరోపణలు చేయొచ్చు కమిషనర్ గారి మీద. మేము కూడా వ్యక్తిగత ఆరోపణలు చేయొచ్చు. తప్పు చేసే వ్యక్తి మీద వ్యక్తిగత ఆరోపణలు చేయొచ్చు. మీరు తప్పు చేయనట్లయితే మీరు టేబుల్ ఎజెండా తీసుకొస్తారు. టేబుల్ ఎజెండా తీసుకురావడానికి రూల్ ప్రొవిజన్ ఉందా లేదా? మున్సిపల్ కమిషనర్ గారు టేబుల్ ఎజెండా తీసుకురావడానికి రూల్ పొజిషన్ ఉందా లేదా? According to municipal act 1965 పెట్టుకోవచ్చు కదా.
ఉందండి, ఉందండి, టేబుల్ ఎజెండా పెట్టుకోవచ్చు.
మరి మీరు ఎందుకని ఎట్లా మరి మమ్మల్ని మా కౌన్సిల్ అవమానపరుస్తున్నారు?
కౌన్సిల్ని గౌరవ కౌన్సిల్ మేమేమి అవకాశం,
ఇది గౌరవ కౌన్సిలే కదా. మున్సిపల్ చైర్పర్సన్ సభ్యులు కలిస్తే కౌన్సిల్.
గౌరవ కౌన్సిల్ మేము ఏనాడు కూడా
వెరీ గుడ్, మీ మాట మీదకి వచ్చాం. మీరు టేబుల్ ఎజెండా రెడీ చేయండి. మీరు సంతోషంగా గౌరవిస్తున్నప్పుడు మీరు టేబుల్ ఎజెండా రెడీ చేయండి.
దయచేసి
కౌన్సిల్ని మీరు గౌరవించలేకపోతే టేబుల్ ఎజెండా రెడీ చేయండి, రెడీ చేయండి.
ఇప్పుడు సార్, ఇప్పుడు టేబుల్ ఎజెండా పెట్టడం కుదరదు. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ పెడతాం.
అదేంటండి మీరు ఇప్పుడు ఏమన్నారు? రూల్ ప్రొవిజన్ పెట్టడానికి అవకాశం ఉందని ఇప్పుడు పెట్టడం కుదరదని ఎందుకు చెప్తారు? మళ్ళీ రూల్ ప్రొవిజన్ ఉందని మీరే చెప్తున్నారు, పెట్టడం కుదరదని మీరే చెప్తున్నారు. ఎట్లా అయితే
ఇలా టేబుల్ ఎజెండా పెట్టుకోవచ్చు, రూల్ పొజిషన్ ఉందండి.
మరి మరి పెట్టని చెప్తారండి మీరు?
ఇదే అంశాన్ని ఇప్పుడు కాదు, నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ పెడతాం.
అదే సార్, ఈ సభ్యులందరూ పెట్టమంటే మీరు ఎందుకు పెట్టరంటున్నా నేను. మీకేంటి ఇబ్బంది?
సిద్ధంగా ఉంటాం. ఈ విధంగా కనుక గౌరవ కౌన్సిల్ ఈ విధంగా ప్రవర్తిస్తే ఇక్కడ స్టాఫ్ కూడా నా బాణీలో వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటారు. దయచేసి అలా
వినండి, వినండి, మీరు మాట్లాడేది మీ పర్సనల్ మాకు అవసరం లేదు. మున్సిపల్ యాక్ట్లో ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం మేము అడిగాం. ఆ చట్టం ప్రకారం మీరు అధికారిగా మున్సిపల్ కమిషనర్గా మీరు టేబుల్ ఎజెండా పెట్టండి. కౌన్సిల్ సాక్షిగా చైర్మన్ గారు టేబుల్ ఎజెండా పెట్టమని చెప్పి మీకు ఆదేశాలు ఇచ్చారు. మీరు పెట్టండి, అంతే మీరు చేయాల్సింది. అంతేగాని నెక్స్ట్ మీటింగ్ పెట్టండి అది కాదు. కౌన్సిల్ని అవమానపరుస్తారా? కౌన్సిల్ సభ్యుల అభిప్రాయాన్ని త్రోసిపుస్తారా? చైర్మన్ గారి ఆదేశాలను పాటించరా? చెప్పండి, పాటించరా? కౌన్సిల్ అభిప్రాయాల్ని, కౌన్సిల్ తీర్మానాలు మీరు అమలుపరచరా? చైర్మన్ గారి ఆదేశాలను మీరు బ్యాకప్ చేస్తారా?
గౌరవ చైర్పర్సన్ గారి ఆదేశాలు కానీ, గౌరవ కౌన్సిల్ మెంబర్స్ ఆదేశాలు కానీ మేము ఏనాడు కూడా అగౌరవపరచడం, చేయటం చేయలేదు సార్.
పెట్టండి, పెట్టండి. టేబుల్ ఎజెండా ఏంటి? టేబుల్ ఎజెండా మీరు తీసుకురండి. అలాగే మీరు పాటించే వ్యక్తిగా టేబుల్ ఎజెండా తీసుకురండి. మీరు పాటించే వ్యక్తిగా టేబుల్ ఎజెండా తీసుకురండి.
దయచేసి ఈ ఒక్క అవకాశం ఉంది, నెక్స్ట్ కౌన్సిల్కి ఏర్పాటు చేస్తాం.
2 నెలలు అయిపోయింది అధ్యక్ష, 2 నెలలు. ఎందుకంటే మీరు పోయినసారి కూడా చెప్పారు మున్సిపల్ కమిషనర్ గారు లేరు మీటింగ్లో, నెక్స్ట్ మీటింగ్ కల్లా తీసుకొస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఉన్నప్పుడు కూడా మీరు చెప్పిన ఆదేశాలను పాటించినట్టే కౌన్సిల్కి ఏ విధంగా ఆయన గౌరవించినట్టు అధ్యక్ష? మున్సిపల్ ఆస్తులను అమ్మేసుకున్న వ్యక్తులకి ఆయన సపోర్ట్ చేస్తుంటే మన మున్సిపల్ కమిషనర్ గారు ఏ విధంగా దాన్ని మేము యాక్సెప్ట్ చేయమంటున్నారు? రెండు విషయాలు దృష్టి తీసుకొస్తారు అధ్యక్ష, ఆయన సమాధానం చెప్పాలి.
2 నిమిషాల్లో రాసివ్వండి
ఒకటి
కమిషనర్ గారు. అది అజెండా తయారు చేసి
తయారు చేయమని 5 నిమిషాల తర్వాత మాట్లాడు. చట్టానికి లోబడి పనిచేయడానికి పారిపోతారు. నిజమది. నెక్స్ట్ మీటింగ్ పెడతానప్పుడు ప్రియంబుల్ రెడీ చేస్తాను. ఏమైపోతుంది నీకు? దొంగ బుద్ధులు చెప్తాగా ప్రియంబుల్ సంతకం పెట్టాలిగా. నేను నెక్స్ట్ కౌన్సిల్ పెడతానని చెప్పి మీరే మాట ఇచ్చారు. పెట్టాలి, ప్రియంబుల్ సంతకం పెట్టండి. మీ మాట ప్రకారం వస్తామేమన్నా? మీరు తప్పు చేస్తే మీరు కౌన్సిల్ మీద ఇచ్చేయద్దు. మేము గౌరవంగా మాట్లాడుతున్నాం, మేము చట్ట ప్రకారం మాట్లాడుతున్నాం.
ఏం బెదిరిస్తారని కౌన్సిల్
మీరు చట్టానికి కాదని పోతున్నారు. మీరు చట్టానికి కాదని పోతున్నారు.
కౌన్సిల్ బెదిరిస్తున్నారు.
మీరు చట్టానికి కాదని పోతున్నారు.
ఎల్లో ఎవరైతే వస్తుందో
మీరు చట్టానికి కాదని పోతున్నారు. దొంగలు సపోర్ట్ చేస్తారు మున్సిపల్ కమిషనర్ గోపాలరావు గారు. మున్సిపల్ దొంగలు సపోర్ట్ చేస్తారు.
పార్టీ ఖాళీ చేసిందంటే వాటర్ ఉందని నువ్వు వెళ్ళిపోతానంట. ఎల్లో ఎవరు వస్తున్నారు? నిన్ను మర్చిపోతారండి. నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు, మేము కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు ఇక్కడికి. మేము నువ్వు శాశ్వతం కాదు ఇక్కడ.
మీలాంటి అధికారులు చాలా మంది పనిచేస్తారు, వస్తారు, వెళ్ళిపోతారు. స్థానికులు శాశ్వతం ఇక్కడ, ప్రజాప్రతినిధులు శాశ్వతం, స్థానికులు శాశ్వతం.
ఉండాలి, దొంగలు చేసుకొస్తారు.
మీలాంటి అధికారులు వస్తారు, వెళ్ళిపోతారండి. తప్పులు చేసే అధికారులు పారిపోతారు. తప్పులు చేసే అధికారులు పారిపోతారు. దొంగలకు అండగా ఉండే అధికారులు పారిపోతారు. ఇది నిజం. సరే, ఒక పని చేయండి సార్. సరే మీరే సార్ అధ్యక్ష, ఆ రిపోర్ట్ ప్రకారం ఎలా జరిగింది ఏంటో 2 నిమిషాలు వివరం మనండి కమిషనర్ గారు. 2 నిమిషాలు వివరం మనండి. కౌన్సిల్ ప్రస్తావించి పని చేయలేదా? పని చేయరా?
ఏం కాకపోతే మాకు కొత్త రాజకీయాలు కొత్త కాదు, వ్యక్తులు కొత్త కాదు మాకు.
మీ తర్వాత రారా?
దేనికైనా మేము
మీ తర్వాత రారా కమిషనర్లు? తెల్లారిపాటికి మీరు సెలవు పెట్టి ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వేస్తారు.
దొంగలను సపోర్ట్ చేసి నువ్వు దొంగ, నీ దొంగలందరూ వెళ్ళిపోతారు.
దొంగలకు సపోర్ట్ చేస్తారు మీరు, అట్లా మాట్లాడతారు.
బెదిరిస్తారండి వెళ్ళిపోతామని.
సరే కూర్చోండి కూర్చోండి.
వెళ్ళండి.
అధికారికి ఉన్న విధులు వరకు అధికారులు ప్రవర్తించాలి.
కమిషనర్ గారు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు.
అధికారికి ఉన్న విధుల వరకు ప్రవర్తించాలి అధ్యక్ష.
అవును, కమిషనర్ గారు అలా మాట్లాడకూడదు. మీరు వెళ్తే ఇంకో వాళ్ళు వస్తారు. మీరు స్థిరం కాదు ఇక్కడ, మేము స్థిరం కాదు.
ఏ గోపాలరావు తర్వాత కమిషనర్ రాడా పడవకి?
మీరు అలా మాట్లాడకూడదు.
గోపాలరావు తర్వాత కమిషనర్ పెడన రాడా?
తప్పును తప్పించుకోవాలంటాం అది కరెక్ట్ కాదు కదా.
అయిపోతారా? మీ తర్వాత రారా? అయిపోతారా? మీ తర్వాత రారా? అయిపోతారా?
సరే కూర్చోండి.
సస్పెండ్ చేస్తారు. ప్రభుత్వం ఎప్పుడు సస్పెండ్ చేసింది, ఏ కారణాల దృష్ట్యా సస్పెండ్ చేసింది కూడా నేను చెప్పగలను. నేను రెడీగా ఉన్నాను. కమిషనర్ గారు వింటానంటే నేను రెడీగా ఉన్నాను. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లు చెప్పగలను. ఏ కారణం చేత సస్పెండ్ చేశారు ప్రభుత్వం వారు అవి కూడా నేను చెప్పగలను. ఈయనతో పాటు ఇంకో కమిషనర్ ఉన్నారు, పాపం బలి అయిపోయారు సంగీతరావు గారు. ఇది నిజం అధ్యక్ష. అందుకని చెప్పి నేను ఈ రోజు ఆరోపణ చేస్తున్నా. వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆరోపణ చేస్తున్నాను. సభ్యులు మాట్లాడొద్దు అనటం, కౌన్సిల్ ఆదేశాలను చేయనంటాం కాబట్టి నేను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను. ఆయన టైంలో జరిగింది, ఆయన ప్రమేయం ఉంది కాబట్టి, ఆయన సస్పెండ్ అయ్యాడు కాబట్టి ఈ రోజున సదరు దొంగకి సపోర్ట్ చేస్తూ మున్సిపల్ కమిషనర్ గోపాలరావు గారు సపోర్ట్ చేస్తూ ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోయినసారి మీటింగ్కి సెలవు పెట్టుకుని పారిపోవడం జరిగింది. ఇది నిజం.
సరే నెక్స్ట్ మీటింగ్లో పెడతానంటున్నారు కదా.
సరే అధ్యక్ష, సరే మీరు చెప్పిన దానికి నేను అంగీకరిస్తాను. నెక్స్ట్ మీటింగ్లో పెట్టడానికి మనం ఏదైతే ప్రియంబుల్ రెడీ చేస్తామో ఆ ప్రియంబుల్ రెడీ చేసి నెక్స్ట్ మీటింగ్లో పెట్టడానికి సంతకం పెట్టి మీకు ఇవ్వమనండి, దానికి కూడా నేను అంగీకరిస్తాను.
ఈ అదే చేయించండి. ఈ మీటింగ్లో పెట్టన్నారు.
అంశం తయారు చేసి
అంశానికి పిఎం సంతకం పెట్టేమనండి. ఆ అంశానికి పిఎం సంతకం పెట్టేమనండి. పెట్టండి సార్, అదనే పెట్టండి. మీరే అన్నారు కదా నెక్స్ట్ మీటింగ్లో తెస్తారని చెప్పి యాక్సెప్ట్ చేస్తున్నాం. ఎందుకంటే చైర్మన్ గారు చెప్పింది మేము వింటాం. మీరు అధికారిగా ఉండి ప్రభుత్వం జీతం చేసుకుని మీరు వినకపోయినా పర్లేదు, మీరు తప్పించుకునే ప్రయత్నం చేసినా పర్లేదు, మేము వింటాం. మీరు పిఎం మీద సంతకం పెట్టాలంటే నెక్స్ట్ మీటింగ్ మేము పెట్టించుకుంటాం. పిఎం మీద సంతకం పెట్టండి.
అంశం పెట్టాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక సభ్యుడు ఒక అంశం మీ దృష్టికి తీసుకొచ్చాడు, చైర్మన్ గారి దృష్టికి మీకు అది పెట్టాల్సిన బాధ్యత ఉందా లేదా?
ఉంది, బాధ్యత ఉంది.
మరి ఎందుకు పెట్టలేదు కిందట ఎజెండాను?
2 నెలల నుంచి
ఇప్పుడు మీరు రెండో నెలది కిందట ఎజెండాలు ఎందుకు పెట్టలేదు? దానికి సమాధానం చెప్పండి. కిందట ఎజెండాలో ఎందుకు పెట్టలేదు? రెండో ఎజెండాలో ఇప్పుడు కూడా ఎందుకు పెట్టలేదు ఇది? పైగా మీరు మీ స్వయంగా మీరు ఎంఎస్సికి రాసింది ఏంటి రాశారు? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు పెడన మున్సిపాలిటీకి తెలియజేసిన విధంగా ఆర్ఎస్ నెంబర్ 366 1B 18 సెంట్లు తామరచెరువు డంపింగ్ యార్డు స్థలం పెడన మాజీ మున్సిపల్ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు గారు కబ్జా చేసి ఆ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి అమ్ముకున్నారని రాశారు. మీరు రాస్తే దానికి ఏం చెప్పారు? దాని మీద యాక్షన్ తీసుకోమని ఎంఎస్సి మీకు ఉత్తర్వులు జారీ చేశారు. మీకు ఎంఎస్సి గారు లీగల్ ఒపీనియన్ ఇచ్చారు. ఆ లీగల్ ఒపీనియన్ ప్రొసీడ్ అవ్వమంటున్నాం.
అంతే.
దీంట్లో ఏమి కాంట్రవర్సీ ఏమి లేదు. ప్రొసీడ్ అవ్వమంటే మీరు అంశం పెట్టాలి దీంట్లో. అతని మీద ఇది ఎవరికి ఉపయోగించింది కాదు, ఇది జనాలకు సంబంధించింది. పెడన మున్సిపాలిటీ ఆస్తి 90 లక్షల రూపాయలు సుమారుగా ఖరీదు చేసేటటువంటి ఆస్తిని మాజీ చైర్మన్ కబ్జా చేసి అమ్ముకున్నాడు కనుక అది రికవరీ చేసి పెడన మున్సిపాలిటీకి అప్పచెప్పి న్యాయం చేయండి అని అందరూ కూడా కోరుతున్నాం. ఇక్కడున్న సభ్యులందరికీ కూడా మున్సిపల్ ఆస్తులు రక్షించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కనుక దాన్ని అంశంగా మీరు ఎందుకు పెట్టరు అని అడుగుతున్నాం. దీంట్లో ఏమైనా తేడా ఉందా?
ఇప్పుడు తమరు అడిగిన దానికి ఏమాత్రం
చైర్మన్ గారు ఇప్పుడు మీరు చెప్పారు, మీరు ఏ ఇబ్బందులు ఉందని కుదరదంటే చైర్మన్ గారు చెప్తున్నారు, టేబుల్ ఎజెండా పెట్టండి సభ్యులు కోరుతున్నారని. ఇప్పుడు మీకు అభ్యంతరం ఏంటి?
తీసుకురండి.
మీకు అభ్యంతరం ఏంటి?
అభ్యంతరం ఏంటి?
పైగా మీరే స్వయంగా చెప్పున్నారు టేబుల్ ఎజెండా పెడతాను అని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. మీరు ఇచ్చిన లెటర్ మీద క్లియర్గా ఎంఎస్సీ గారు ఇచ్చారు. The enquiry officer through the report has requested to the Principal Secretary of the Government Andhra Pradesh to instruct the Tahsildar Pedana to ensure 18 cents RS number 366/1B restore back to the government. ఒకటి చెప్పింది. తర్వాత
రిపోర్ట్ ఉన్నది. ఆ విషయం రిపోర్ట్ ద్వారా మనకి తేట తెల్లం అవుతుంది. దరిమిలా మనకి అప్పుడు ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టడంతో హద్దురాళ్ళు వేసేసి అది ఏదైతే అతను
మీరు అసలు ఎంత విస్తీర్ణాన్ని ఎవరు అమ్ముకున్నారు, ఎవరికి అమ్మారనేది చెప్పండి మాకు చాలు, ఇంకేమొద్దు.
అది కాదు సార్, మీరు లీగల్ ఒపీనియన్ లెటర్ పెట్టారు కదా.
ఇందులో విషయం అబద్ధం అని నేను అంటేనే కదా.
అందుకే మీరు పెట్టాలనుకుంటే మీరు నిజంగా సభ్యులు అంటారు
ఇప్పుడు అలా లీగల్ మీరు రిప్రజెంటేషన్ మీరు
కాదు సార్, సభ్యులు అంటారు. ఇప్పుడు నేను పెట్టింది ఏంటో మీరు వచ్చిన ఒపీనియన్ చెందితే సాటిస్ఫై అవుతాం. ఎందుకంటే మీరు పెట్టండి, మీరు అడిగారు కాబట్టి మేము సాటిస్ఫై అవుతాం. మీరు ఏం పంపించారో లీగల్ ఒపీనియన్కి ఆయన ఏమి ఇచ్చారో చెప్పండి చాలు మాకు.
పెడన మున్సిపాలిటీ నందు గల సర్వే నంబర్ 366 1Bలో గల 0.18 ఏకర్స్ స్థలము పెడన పట్టణమునకు చెందిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ బొడ్డు వేణుగోపాలరావు గారు కబ్జా చేసి ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకొని సొమ్ము చేసుకోవటం జరిగిందని, ఈ విషయమై Government of Andhra Pradesh Vigilance and Enforcement report number 84 ప్రకారం రిపోర్టు ద్వారా మున్సిపాలిటీకి తెలియజేసినారని, ఇందు విషయమై సదరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ బొడ్డు వేణుగోపాలరావు గారిపై ఏ విధమైన సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తీసుకోలేదని, కావున కౌన్సిల్ ద్వారా ప్రభుత్వానికి తీర్మానం పంపించి సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సినదిగా 9వ వార్డు కౌన్సిలర్ శ్రీ GSRN Chandrababu గారు అర్జీ సమర్పించున్నారు. సదరు విషయమై లీగల్ ఒపీనియన్ ఇవ్వవలసిందిగా పెడన మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ వారిని కోరడమైనది.
పంపించారు మా డిపిఓ గారు. మీరు కూడా చదివి ఉన్నారు, మీ దాంట్లో ఉండే ఉండదు. ఏంటంటే ఎవరైతే ఈ మున్సిపల్ స్థలాన్ని 18 సెంట్లని కొనుక్కున్నటువంటి 8 మంది ఉన్నారు, ఆ 8 మంది యొక్క రిజిస్ట్రేషన్ రద్దు చేయమని చెప్పేసి అప్పటి ఎఫ్ఎస్సి కమిషనర్ యేసుబాబు గారు ఈ సబ్ రిజిస్ట్రార్ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది. దీని మీద సబ్ రిజిస్ట్రార్ గారికి సబ్ రిజిస్ట్రార్ గారు మనకి ఏమైనా రిప్లై ఇచ్చారు, అది కూడా తెలియపరచవలసిందిగా సదరు చైర్పర్సన్ ద్వారా డిపిఓ గారిని కోరుకుంటా ఉన్నాను. 2019లో 18/1 జనవరి 18 సంక్రాంతి సెలవుల తర్వాత యేసుబాబు గారు అప్పటి FAC town planning DPO incharge commissioner గారు ఏదైతే ఈ సబ్ రిజిస్ట్రార్ గారికి లెటర్ ఇచ్చారు, ఇది ఈ రిజిస్ట్రేషన్ ప్రభుత్వ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న 8 మంది యొక్క రిజిస్ట్రేషన్లో రద్దు చేయమని ఇచ్చారు. దాని మీద మనకు సబ్ రిజిస్ట్రార్ గారు ఏమైనా ఇలేదా? మరి దాని మీద మీరు ఎందుకని మీరు వచ్చిన తర్వాత అయినా దాని మీద మీరు వచ్చేంత కాలం అయింది కదమ్మా, మరి పంపించాలి కదా. నెక్స్ట్ కౌన్సిల్ సాక్షిగా దాని మీద పంపించి వివరణ తీసుకుని కౌన్సిల్ సమాధానం చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష. అలాగే మరి గౌరవ సభ్యులందరూ కూడా మీరు ఇచ్చిన టైంకి మేమందరం కూడా గౌరవిస్తూ మరి మనకున్న 4 అంశాలను కూడా.
కానీ మళ్ళీ అలాగే ఉండితే ఉంటున్నారు కదా. పోనీ కేవలం హోటల్ మాత్రమే వెనకుంటున్నారు. మరి మిగతా అన్ని కూడా పెండింగ్ వచ్చినాయిగా. మరి దాని మీద మీరు చర్య తీసుకోవాలి. నాకు నెక్స్ట్ కౌన్సిల్లో సమాధానం చెప్పాలి కంపల్సరీగా.
అలా మనకి ఉందని చెప్పేసి చెప్పారు. చాలా వాళ్ళకి ప్లానింగే లేదండి. మరి మామూలు ఇంటి పన్నులైతేనే మనం సచివాలయం వాళ్ళని 4 సార్లు చూపించి 2000 3000 ఇంటి పన్నులు ఉంటే మనం వాళ్ళని కట్టాలి అని చెప్పేసి.
ఎంతమంది ఉన్నారు అడగండి, సభ్యులంతా ఉన్నారు, అధికార పార్టీ ప్రతిపక్ష సభ్యులంతా ఉన్నారు, అడగండి. పదే పదే మాట్లాడుతున్నారు మీరు. అది మీరు ఆ మాటను వెనక్కి తీసుకోవాలి, సభ్యులకు క్షమాపణ చెప్పాలి, గుర్తుపెట్టుకోండి.
అలా
ఆ మాట వెనక్కి తీసుకోవాలి, సభ్యులకు క్షమాపణ చెప్పాలి మీరు.
గౌరవ కౌన్సిల్ సభ్యుల్ని మాట్లాడద్దని నేను పొరపాటును కూడా అనలేదు. ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా నెక్స్ట్ కౌన్సిల్కి అవకాశం ఇవ్వండి.
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండడానికి కారణం ఎవరు? మీరు. మీరు అంశం అవునా కాదా చెప్పండి.
ఎస్,
మీరు తప్పు చేయడం వల్లే పదే పదే సభ్యులు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. మీరు తప్పు చేయకపోతే మీరు ఏమన్నా ఒక విషయం చెప్తానండి. ఈ పెడన మున్సిపాలిటీలో అటు పెట్టండి సార్, అటు పెట్టండి సార్ సమాధానం చెప్తారు. పెడన మున్సిపాలిటీలో మున్సిపల్ స్థలాన్ని 18 సెంట్లని సదరు ఎక్స్ మున్సిపల్ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు అమ్ముకుని సొమ్ము చేసుకున్న మాట వాస్తవమా కాదా?
దాని మీద ఎజెండా పెట్టాల్సినటువంటి అంశం అయితే ఉంది.
చేసిన మాట వాస్తవమా కాదా? అమ్ముకుని సొమ్ము చేసుకున్న మాట వాస్తవమా కాదా? విజిలెన్స్ రిపోర్ట్ మనకి ఇచ్చింది వాస్తవమా కాదా?
అలాగే ఎస్, విజిలెన్స్ రిపోర్ట్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది.
ఏమిచ్చింది విజిలెన్స్ రిపోర్ట్?
అది 18 సెంట్లు ఎక్స్ట్రా అనేటువంటిది రిజిస్ట్రేషన్ జరిగింది అనేది విజిలెన్స్ సార్.
ఎవరు చేసి ఎవరు అమ్ముకున్నారు? ఎవరు చేసి ఎవరు అమ్ముకున్నారు?
దాంట్లో బొడ్డు వేణుగోపాలరావు గారు ఆయన అమ్మినటువంటి స్థలంలో 18 సెంట్లు ఎక్స్ట్రా ఉందని విజిలెన్స్ రిపోర్టు ఇచ్చారు.
ప్రభుత్వం వారు ఇచ్చిన నివేదిక కరెక్టే కదా? ప్రభుత్వం వారు ఇచ్చిన నివేదిక కరెక్టే కదా? ప్రభుత్వం వారు ఇచ్చిన నివేదిక కరెక్టే కదా?
ఎస్,
దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మన మున్సిపాలిటీకి ఉందా లేదా?
దాని మీద వెంటనే మన ఎంఆర్ఓ గారికి లెటర్ రాసేసి ఆ 18 సెంట్లకు హద్దులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆ 18 సెంట్లు ఎక్స్ట్రా రిజిస్ట్రేషన్ కాబడినటువంటి 18 సెంట్లు బౌండరీస్ రాళ్ళు పాతి సపరేట్ చేయడం జరిగింది.
జరిగింది. ప్రభుత్వ స్థలాన్ని అమ్ముకోవడం చట్టరీత్యా నేరమా కాదా సార్?
ఎస్,
నేరమా కాదా? చట్టరీత్యా నేరం కదా. ఆ నేరానికి చట్టపరంగా చర్యలు తీసుకోండి బాబు అని చెప్పేసి మీకు లెటర్ పెట్టాం. చైర్మన్ గారు మీరు పంపించారు. మీరు ఎజెండాలో తీసుకురావాలి, తీసుకురాలేదు. ఆయన తప్పులు చేశాడు అంటారు, ఆయన అమ్ముకున్నాడు అంటారు, ఆయన సొమ్ము చేసుకున్నాడు అంటారు. కౌన్సిల్లో మాత్రం ఎజెండా తీసుకురాలంటారు.
అక్కడ its report has requested the Principal Secretary to Government Andhra Pradesh to instruct Tahsildar Pedana to ensure that the 0.18 cents in RS number 366 1B is restored back to the government and necessary action is initiated in this regard. The record shows that no action was taken so far in this regard and that the land was not restored.
Hence, I am of the opinion that request of the councillor to send resolution to the government recommending civil and criminal actions against the said Sri Boddu Venugopal Rao is justifiable as it attracts the offences of cheating under section 420 IPC, besides initiating proceedings under Land Grabbing Act, Registration Act. The said request has to be placed in council meeting and then if resolution is passed, it should be sent to the government. I am herewith sending back the original file along with documents. ఇది లీగల్ ఒపీనియన్. మనం ఇచ్చినటువంటి రిఫరెన్స్, మనం ఇచ్చినటువంటి FSC
అదే అధ్యక్ష, కమిషనర్ గారు చదివినట్లు ఏదైతే ఈ 18 సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని అమ్ముకున్నటువంటి వ్యక్తి ఎక్స్ మున్సిపల్ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావుపై చీటింగ్ కేసు పెట్టి మరియు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టి రిజిస్ట్రేషన్ యాక్ట్ పెట్టి చర్యలు తీసుకోమని చెప్పి సదరు ఏదైతే MSc municipal standing council advocate గారు ఇవ్వడం జరిగింది. మరి దానివల్ల కూడా ఇది కూడా పక్కన పెట్టి ఇప్పుడు వరకు కౌన్సిల్ దృష్టి తీసుకురాకుండా నిర్లక్ష్యం చేశారు. మరి నెక్స్ట్ మంత్కి తీసుకొస్తారని చెప్పి కమిషనర్ చెప్తున్నారు. సరే, నెక్స్ట్ మంత్ కైనా తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే అధ్యక్ష, కౌన్సిల్ సాక్షిగా సదరు చైర్పర్సన్ గారు, కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా కలిసి నెక్స్ట్ కౌన్సిల్ తీసుకురావాలని పక్షం అయితే మరి జిల్లా కలెక్టర్ వారికి, మరి అలాగే CDMA commissioner of director municipal administration సదరు దృష్టి కూడా తీసుకెళ్లి సదరు కమిషనర్ పై చర్యలు తీసుకోవడానికి కౌన్సిల్ మరి మా అందరం కూడా తోడుగా ఉండాలని, సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ విషయాన్ని మరి నెక్స్ట్ మంత్కి తీసుకురావాలని చెప్పి చెప్తున్న కమిషనర్ గారికి నెక్స్ట్ మంత్ తీసుకురావాలని చెప్పి ఒక అవకాశం ఇస్తున్నాం అధ్యక్ష. అలాగే సదరు ఈ విషయమై యేసుబాబు గారు ఎఫ్ఏసి కమిషనర్ పెడన పురపాలక సంఘం
request in reference cited above, I was requested to give opinion with regard to the representation submitted by 9th Ward Councillor of Pedana Municipality Sri GSRS Chandrababu. The said representation was given stating that an extent of acres 0.18 cents site in RS number 366 1B was occupied by former chairperson of Pedana Municipality, Sri Boddu Venugopal Rao, and that the same was informed to the Pedana Municipality through vigilance report of Director General, Vigilance and Enforcement Department, in Vigilance Report number 84, C number 1241, V and ED1 2015, dated 6/9/17, and that no civil criminal actions were taken against him, and hence requesting to send resolution to the government to take civil and criminal actions against him. I have Perused the vigilance report of Director General Vigilance and Enforcement Department in Vigilance Report number 84 dated 6/9/2017. According to the said report, during enquiry proceedings, the statement of former chairperson Sri Boddu Venugopal Rao was taken at serial number 12, wherein he stated that he purchased 0.73 cents from Venam Venkata Subbarao in RS number 353 by document number 542 by from Goutula Rangarao by document number 543 by Mashyavati in 1997, wherein there is government land belong to municipal dumping yard in RS number 366 1B adjacent to RS number 353 due to his financial problems. He sold acres 1.47 cents in RS number 353, thinking that acres 0.18 cents of Mashyavati lands also belongs to him. The observation of the inquiry officer is that intentionally Boddu Venugopal Rao encroached the extent of acres 0.18 cents of government Cheruvu Poramboku and the same was mentioned in the title deed as acres 1.65 cents. He sold the same to different persons, dividing into square yards, and hence the version of Sri Boddu Venugopal.